కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఎమ్మెల్యే శ్రీగనేష్ రోల్ మోడల్ గా మారుతున్నారా? రానున్న ఎన్నికల్లో పోటీ చేయాలనుకునే నాయకులు శ్రీగణేష్ బాటలు నడుస్తున్నారా? పార్టీ కన్నా సేవా కార్యక్రమాలపై దృష్టి పెడుతున్నారా? నియోజకవర్గంలో ఆశావాహులు పోటీ పడుతూ మరీ చలివేంద్రాలను ఏర్పాటు చేస్తున్నారా? 1, 2, 3 ఇలా కంటోన్మెంట్ వ్యాప్తంగా పదుల సంఖ్యలో చలివేంద్రాలను ఏర్పాటు చేస్తున్నారా? శ్రీ గణేష్ రోల్ మోడల్ అంటున్న గొల్లకిట్టు కుమార్తె వైష్ణవి. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. secunderabad contonment నియోజకవర్గంలో ఒక్కసారైనా ఎమ్మెల్యే కావాలనే తపనతో శ్రీ గణేష్ చేసిన ప్రయత్నం అంతా ఇంత కాదు. కోట్లాది రూపాయల ఖర్చు పెట్టుతూ శ్రీ గణేష్ ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించి కంటోన్మెంట్ ప్రజల్లో సుస్థిర స్థానాన్ని శ్రీ గణేష్ సంపాదించుకోగలిగారు. తనను ప్రజలు ఆదరించేంతగా సేవా కార్యక్రమాలు ప్రత్యేక గుర్తింపును తెచ్చిపెట్టాయన్న విశ్వాసం శ్రీ గణేష్ లో ఉంది. కంటోన్మెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నాయకులను సైతం ప్రోత్సహిస్తూ సేవా కార్యక్రమాలపై దృష్టి పెట్టేలా శ్రీ గణేష్ వార్డుల వారీగా నాయకుల పేరుతో చలివేంద్రాలను ఏర్పాటు చేపిస్తూ ప్రజలకు చేరువయ్యేలా శ్రీ గణేష్ ముందుకు సాగుతున్నారు.
ఈరోజు ఏ పదవుల లేకున్నా వీళ్ళందరూ ముందుకొచ్చి సొంత నిధులతో సేవ చేయడం చాలా గొప్ప విషయం. ఈరోజు నేను చాలా గర్విస్తున్నా, సంతోషిస్తున్నా ఏంటంటే, మనం చూసి నేను ఎస్డిఎఫ్ శ్రీ గణేష్ ఫౌండేషన్ ద్వారా ఎన్నో సంవత్సరాల నుంచి సేవ చేస్తే నేను గెలిచే వారికి ఎవరికి అర్థం కాలేదు, నేను పిచ్చోడు లెక్క సేవ చేస్తున్నా అనుకోరు. కానీ నేను గెలిచిన తర్వాత ప్రతి ఒక్కరికి అర్థమైంది ఏంటంటే, ప్రజలకు సేవ చేసేటోడికి ఎప్పుడు దేవుని స్వరూపాలైన అమ్మలందరూ ఆశీర్వదించి ఓటు
శ్రీ గణేష్ సూచనతో రానున్న ఎన్నికల కొరకు సిద్ధమవుతున్న నాయకులు ముందు వరుసలో ఉండి మరీ సేవా కార్యక్రమాలు నిర్వహించుకునేందుకు పోటీ పడుతున్నారు. కొందరు ప్రచారానికి ప్రాధాన్యతనిస్తూ పోటీ పడుతుండగా మరికొందరు ప్రచారం వద్దు, సేవా కార్యక్రమాలే ముద్దు అన్నట్లుగా ముందుకు సాగుతూ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ద్వారా ప్రశంసలు అందుకుంటున్నారు. తన మార్గంలో నడుస్తున్న కాంగ్రెస్ పార్టీ నాయకులను శ్రీ గణేష్ అభినందనలతో ముంచెత్తుతూ తన సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో ఉంటాయన్న నమ్మకాన్ని కల్పిస్తున్నారు.
సేవ చేయడం చాలా శుభ సూచకం. ఏ వార్డుకు చూస్తే ఆ వార్డుల వారిల లీడర్లు ఈరోజు వైష్ణవ్ యాదవ్ గారు కూడా స్వయాన ముందుకొచ్చి వారే అందరు పెడుతున్నారు, బాబాయ్ నేను కూడా ఇక్కడ స్టార్ట్ చేస్తాను వారు చెప్పడం చాలా శుభ సూచకం.
మొన్నటి వరకు సైలెంట్ గా ఉన్న గొల్లకిట్టు కుమార్తె వైష్ణవి స్పీడ్ అయ్యారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఏం బూస్ట్ ఇచ్చారో తెలియదు కానీ అటు మోండా డివిజన్, ఇటు కంటోన్మెంట్ 5వ వార్డు పరిధిలో వరుస కార్యక్రమాలపై దృష్టి పెట్టారు. ఎమ్మెల్యేతో కలిసి కంటోన్మెంట్ నియోజకవర్గంలో తిరుగుతూ అందరి దృష్టిని వైష్ణవి ఆకర్షిస్తున్నారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ మార్గంలో నడిచేలా సేవా కార్యక్రమాలపై వైష్ణవి దృష్టి సారించారు. తండ్రి గొల్లకిట్టు సూచనలతో మోండా డివిజన్తో పాటు 5వ వార్డు ప్రాంత ప్రజలకు చేరువయ్యేలా సేవా కార్యక్రమాలే లక్ష్యంగా వైష్ణవి అడుగులు వేస్తున్నారు. డబ్బు ఎంత ఉందనేది ముఖ్యం కాదని, ఎంతమందికి సేవ చేశామన్నదే ముఖ్యమని, ఇందుకు మా ఎమ్మెల్యే శ్రీ గణేష్ నిదర్శనం అంటూ వైష్ణవి ఎమ్మెల్యే శ్రీ గణేష్ తన రోల్ మోడల్ గా అభివర్ణించారు.
అట్లనే మన ఎమ్మెల్యే గారి స్ఫూర్తి, అట్లనే ప్రోత్సాహంతో మనం ఈ స్టెప్ అనేది తీసుకున్నాము. ఇట్లా మా ఎమ్మెల్యే గారు మాకు ఒక రోల్ మోడల్ లాగా, ఇట్లా మేము ఆయన చూసి అన్ని సేవా కార్యక్రమాలు అనేవి నేర్చుకొని ముంగటికి వెళ్తున్నాము. ఇప్పటి నుంచే కాకుండా గతం నుంచి కూడా మా ఎమ్మెల్యే గారు సేవా కార్యక్రమాలు ఎన్నో చేశారు. ఆయన స్ఫూర్తిగా తీసుకొని మన పార్టీ అనేది కొనసాగుతుంది.
కంటోన్మెంట్ 5వ ward Valmiki Nagar, Gandhinagar petrol bunk వద్ద చలివేంద్రాన్ని గురువారం ఏర్పాటు చేశారు. చిరబైన వైష్ణవి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రానికి ఎమ్మెల్యే శ్రీగణేష్ రాష్ట్ర మంత్రుల చిత్రాలతో చలివేంద్రాన్ని నెలకొల్పారు. అయితే తన పేరు గాని ఫోటో గాని పెట్టకుండా చలివేంద్రం ఏర్పాటు చేయడం పట్ల శ్రీ గణేష్ సైతం ఫోటో ఎందుకు పెట్టుకోలేదంటూ ప్రశ్నించగా ప్రచారం కన్నా సేవా కార్యక్రమం ముఖ్యమని వైష్ణవి ఎమ్మెల్యేకు తెలియజేశారు. ఎన్నికల్లో గెలవాలనే తపనతో ఎన్నో సేవా కార్యక్రమాలతో ముందుకెళ్లిన శ్రీ గణేష్ ను ఆదరంగా తీసుకుని తాను ముందుకు సాగడం జరుగుతుందని వైష్ణవి తెలియజేశారు. వాల్మీకి నగర్ అధ్యక్షుడు Shivakumar, vice president Sakkubai, general secretary Botturaju, Suri రాముతో పాటు బస్తీవాసులు పాల్గొని కార్యక్రమానికి హాజరైన అతిథులను ఘనంగా సన్మానించారు.
ఈరోజు మన వార్డ్ 5 వాల్మీకి నగర్లో చలివేంద్రం అనేది ఏర్పాటు చేసినాము. ఈరోజు మా చలివేంద్రానికి వచ్చిన మా ఎమ్మెల్యే గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
చలివేంద్రం ప్రారంభోత్సవ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బంగారు సదానంద్, మారుతిగౌడ్, రేపాల వెంకటేశ్వర్లు, గంటరాజు, ఆర్డి నగేష్ యాదవ్, బాబురావు, అరవింద్ యాదవ్, ఆంజనేయులు, విష్ణుతో పాటు పలువురు పాల్గొన్నారు. secunderabad contonment నియోజకవర్గంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాల సంఖ్య రోజు రోజుకు పెరుగుతూ వస్తున్నాయి. మోండా డివిజన్లో ఇద్దరు ఆశావాహులు పోటీ పడుతుండగా 5వ వార్డులో వైష్ణవి ముందు వరుసలో ఉండి చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. 7వ వార్డులో సైతం ఆశావాహ నేతలు పోటాపోటీగా చలివేంద్రాలను నెలకొల్పారు. 6వ వార్డులో ఎస్జీఎఫ్ టీం సభ్యులు చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి గత కొన్ని సంవత్సరాలుగా శ్రీ గణేష్ చేస్తున్న సేవా కార్యక్రమాలు కొనసాగిస్తూ వస్తున్నారు. త్వరలో 2, 3 వార్డులో సైతం చలివేంద్రాల ఏర్పాటుకు ఆశావాహ నేతలు రంగం సిద్ధం చేసుకున్నారు. నాడు ఎస్డీఎఫ్ ద్వారా చలివేంద్రాల్లో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న శ్రీ గణేష్ నేడు ఎన్నికల బరిలో నిలిచే నాయకులకు అదే గుర్తింపు వచ్చేలా ఆయన మార్గంలో నడిచేలా దిశానిర్దేశం చేస్తుండడం విశేషం. నగరంలో ప్రసిద్ధిగాంచిన కంటోన్మెంట్ శివాజీనగర్లోని శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థాన మహాకుంభాభిషేక పూజా కార్యక్రమాలకు అందరూ ఆహ్వానితులే. 7వ తేదీ నుంచి 11వ తేదీ వరకు జరిగే మహాకుంభాభిషేక పూజా కార్యక్రమాలను విజయవంతం చేద్దాం. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరుకుంటూ వై నర్సారెడ్డి, ఆలయ రెనోవేషన్ కమిటీ చైర్మన్ మరియు కమిటీ సభ్యులు. ఒక ల్యాండ్ పై 3 పార్టీల కన్ను పడిందా? ముగ్గురు నేతల మధ్య పంతంలో చివరికి విజయం ఎవరికి దక్కబోతుంది? ప్రత్యర్థులు ఒకటిగా అదే కావాలంటున్నా బోర్డులో అధికారంలో ఉన్న పార్టీ మాత్రం నైనై అంటుందా? ముగ్గురు నేతల మధ్య పోరులో బోర్డు ఏ నిర్ణయించబోతుంది? ఎమ్మెల్యే సిఫార్సు చేశారు, మాజీ ఉపాధ్యక్షుడు అదే సరైంది అంటున్నారు, ఎంపీ మాత్రం తాను కోరిందే ఫైనల్ అంటున్నారు. మరి ఎవరి సిఫార్సు పనిచేయబోతుంది? బోర్డులో చక్రం తిప్పగల నేత మాట నెగ్గుతుందా? అలా జరిగితే ఉద్యమంలా మారి అంతా కలిసిపోతారా? ఎన్ని సిఫార్సులు వచ్చినా ఎంపీ మాత్రం అదే కావాలంటూ పట్టుబడడం వెనుక అసలు కారణం ఏమిటి? అప్పుడే ఫైల్ కదిలిపోతే మరి చివరికి మిగిలిన వారి ఆశలు అరియాసలైనా? వాచ్ ఫోకస్ పంతం నెగ్గేదెవరిది? నేటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
కంటోన్మెంట్ 1వ వార్డులో నేతాజీ పబ్లిక్ స్కూల్ ల్యాండ్ విషయంలో రాజకీయం నెలకొంది. గతంలో విద్యా సంస్థకు అందించిన ల్యాండ్ను కంటోన్మెంట్ బోర్డు తిరిగి తీసుకోగా ఇప్పుడు ఖాళీగా ఉన్న ఆ ల్యాండ్ విషయంలో నేతల ఆలోచన మారింది. ఇప్పటికే కంటోన్మెంట్ ఎమ్మెల్యే హోదాల శ్రీ గణేష్ నిధులు తెచ్చి మల్టీ ఫంక్షన్ హాల్ కట్టే బాధ్యత తనదంటూ సీఓ మధుకర్ నాయక్ వివరించడంతో పాటు బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ నుంచి సేకరించిన వివరాలతో ఆ ల్యాండ్లో మల్టీ ఫంక్షన్ హాల్ కట్టడం వల్ల ప్రజానికానికి చాలా ఉపయోగకరంగా ఉంటుందంటూ సూచనలు అందించారు. బోర్డు సమావేశంలో సైతం ఈ విషయం గుర్తు చేశారు. ఎంతో మంది బయటికి వెళ్లి ఫంక్షన్ హాల్స్ లో లక్షలు లక్షలు పెట్టి ఫంక్షన్ చేసుకునే అవసరం లేకుండా భారీ స్థాయిలో ఫంక్షన్ హాల్ నిర్మాణాలకు ఇది అనువైన ప్రాంతం అంటూ తన సిఫార్సును అందించారు.
300-400 గజాలు ఉంది. ఆ గజాలని కమ్యూనిటీ హాల్కి ఇస్తా అని చెప్పారు. మేము కూడా ఏంటంటే దాన్ని కన్వెన్షన్ సెంటర్ లెక్క చేసి ప్రజలకు అందుబాటులో తీసుకురావాలని ఉద్దేశంతో అడగడం జరిగింది. వాళ్ళు ఇచ్చినాక అది కట్టడం జరుగుతుంది. దాంతో
బోర్డు మాజీ ఉపాధ్యక్షుడిగా, బీఆర్ఎస్ నాయకుడిగా బోర్డు మాజీలను నడిపిస్తున్న జక్కుల మహేశ్వరరెడ్డి ఈ ల్యాండ్ విషయంలో గతనాటి నుంచే పట్టువదలని విక్రమార్కుల్లా ప్రయత్నాలు చేస్తున్నారు. గతంలోనే స్కూల్ నుండి ల్యాండ్ను వెనక్కి ఇప్పించడంలో కీలక పాత్ర పోషించడంతో పాటు ఆ ల్యాండ్పై ఎటువంటి హక్కులు లేకుండా క్లియరెన్స్లు తీసుకుని బోర్డుకు అందజేయగా అనంతరం బస్తీవాసులు కుల సంఘాల నుంచి కాకుండా తమకు మల్టీ లెవెల్ ఫంక్షన్ హాల్ కావాలంటూ విన్నపాలు అందుకుని బోర్డు అధికారులకు అందించారు. ఎంపీ ఈటల రాజేందర్ ఆలోచన మరోలా ఉందన్న సమాచారంతో ఆయన్ను కలిసి మరో వినతి పత్రం అందజేయడంతో పాటు అందరం కోరుకున్నది మల్టీ లెవెల్ ఫంక్షన్ హాల్ అని తెలియజేశారు. ఇక ఈ విషయంలో తేడాలొస్తే ఉద్యమంలా అందరితో కలిసి నిరసన తెలపడానికి సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. అయితే ఈటల రాజేందర్ అందరి విన్నపాలతో ఎంపీ ఈటల రాజేందర్ నిర్ణయం మార్చుకుంటారనుకుంటే అందులో మాత్రం మార్పు లేదంటూ బోర్డు సమావేశం సాక్షిగా స్పష్టం చేశారు. విద్యా సంస్థ గతంలో నడిచిన ప్రాంతం కావడంతో ఆ స్థలంలో మరలా సరస్వతి శిశు మందిర్ను నిర్మించాలని, మంచి విద్యాబుద్ధులు చెప్పే పాఠశాలను అందిస్తామంటూ బోర్డుకు తెలపడంతో పాటు బోర్డు ఎజెండాలో ఈసారి పెట్టకపోవడంతో మరో ఎజెండాలో చేర్చాలంటూ సూచించారు. అయితే ఈ విషయంలో నామినేటెడ్ సభ్యురాలుగా భానుక నర్మదా మల్లికార్జున్ కూడా ఆ స్థలంలో మల్టీ ఫంక్షన్ హాల్ కట్టడం వలన ట్రాఫిక్ తో పాటు పార్కింగ్ కు ఇబ్బంది ఏర్పడుతుందని ఇదే మా నిర్ణయం అంటూ తేటతెల్లం చేశారు.
విద్యాపీఠ అంటే సంస్కారవంతమైనటువంటి మంచిగా నేర్పుతారు పిల్లలు మంచిగా చెప్పేసి బీఆర్ఎస్ సూచన. గవర్నమెంట్ స్కూల్ కాదు, సరస్వతి విద్యాపీఠ కొంచెం ఎథిక్స్ అండ్ వాల్యూస్ ఉంటాయి. చూసి అది దీంట్లో పెట్టమని చెప్పిన.
ఎందుకంటే ఆడ ఒక ప్రాబ్లం. ఇప్పుడు ఏ ఫంక్షన్ హాల్ కట్టినా, కమ్యూనిటీ హాల్ కట్టినా అక్కడ పోవడానికి నేరో, మనమందరం కలిసి ఒకసారి అక్కడ గల్లీలకు పోదాం, పోతే తెలుస్తుంది. ఆ నేరోలో కార్లు బండ్లు, ఇప్పుడు ఏ ఫంక్షన్ అయినా కానీ కార్లు వాళ్ళు కార్లు, బండ్ల వాళ్ళు బండ్ల మీద వస్తే అప్పుడు ప్రాబ్లం ఎవరికైతుంది? అక్కడ ఉన్న ప్రజానికానికి అవుతుంది.
ప్రస్తుతం ఎమ్మెల్యే శ్రీ గణేష్ తో పాటు బోర్డు బీఆర్ఎస్ మాజీల బృందం కూడా మల్టీ ఫంక్షన్ హాల్ నిర్మాణం చేపడితే బాగుంటుందంటూ దృఢమైన నిర్ణయంతో ఉండగా ఎంపీగా ఈటల రాజేందర్తో పాటు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్లు సరస్వతి శిశు మందిర్ మాత్రమే అంటూ పట్టుబడుతుండగా ఇటు ఎవరి మాట వినాలో అర్థం కాని పరిస్థితుల్లో వారి విన్నపాలు అందుకొని ప్రేక్షక పాత్రలో అధికారులు ఉండిపోగా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉండడంతో ఇక చకచక అడుగులు విద్యాలయ ఏర్పాట్లపై సాగుతున్నట్లు సమాచారం.
పేదల జోలికి వస్తే సహించేది లేదని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే talasani srinivas yadav ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. పేద ప్రజల జోలికి వస్తే చూస్తూ ఊరుకునేది లేదంటూ మండిపడ్డారు. జీహెచ్ఎంసీ పోలీస్ విభాగం అధికారులతో ఫోన్లో మాట్లాడి పేద ప్రజల జోలికి వెళ్లవద్దంటూ తలసాని సూచించారు. సనత్ నగర్ దాసారంలో సుమారు 30 సంవత్సరాలుగా 300 కుటుంబాలు జీవనాన్ని కొనసాగిస్తూ వస్తున్నారు. బుధవారం కొందరు వ్యక్తులు గుడిసెలు ఖాళీ చేయాలంటూ హెచ్చరించడంతో ఆందోళనకు గురైన గుడిసెవాసులు గురువారం మారేడుపల్లిలో talasani srinivas yadav క్యాంపు కార్యాలయానికి వచ్చి తమ బాధను చెప్పుకున్నారు. ఎన్నో సంవత్సరాలుగా జీవనాన్ని కొనసాగిస్తున్న తమను అక్కడి నుండి వెళ్లిపోమ్మంటూ కొందరు వ్యక్తులు దౌర్జన్యానికి దిగుతున్నారని talasani srinivas yadav దృష్టికి తీసుకెళ్లారు. వెంటనే రెవెన్యూ శాఖ అధికారులతో పాటు జీహెచ్ఎంసీ పోలీస్ విభాగం అధికారులతో తలసాని ఫోన్లో సంప్రదించారు. గుడిసెవాసులను ఖాళీ చేయించేందుకు కొందరు కుట్ర పన్నుతున్నారని, అలా జరిగితే శాంతి భద్రతల సమస్య నెలకొనే ప్రమాదముందని తలసాని హెచ్చరించారు. పోలీసులు పికెటింగ్ ఏర్పాటు చేసి గుడిసెవాసులకు భద్రత కల్పించాలని తలసాని కోరారు. సనత్ నగర్ డివిజన్ బీఆర్ఎస్ అధ్యక్షుడు కొలన్ బాలరెడ్డి, అమీర్పేట మాజీ కార్పొరేటర్ నామానా శేషకుమారి, అధ్యక్షుడు హనుమంతరావు, నాయకులు సురేష్ గౌడ్, కరుణాకర్ రెడ్డి, కుమార్, వనం శ్రీనివాస్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
తన కుటుంబంతో కలిసి తలసాని తనయుడు సాయి కిరణ్ యాదవ్ ఎంట్రీ ఇవ్వగా ఆయన కుమారుడు తారక్ అందరికీ షేక్ హ్యాండ్ ఇచ్చి విష్ చేస్తూ తాతకు తగ్గ మనవడిగా నిరూపించుకున్నారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు తారక్ అందరి సన్మానాలు అందుకోగా తాత తరహాలో ఆయన పలకరింపును చూసి అంతా షాక్ అయ్యారు. secunderabad ఉజ్జయిని మహంకాళి అమ్మవారిని తలసాని సాయి కిరణ్ తన కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకున్నారు. తలసాని తారక్ జన్మదిన సందర్భంగా ఆలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించేందుకు రాగా బీఆర్ఎస్ శ్రేణులు వారికి ఘనస్వాగతం పలికారు. అనంతరం ఆలయంలో తారక్ పేరు మీద గోత్రనామాలతో ప్రత్యేక పూజలు నిర్వహించి వేద పండితుల ఆశీర్వచనాలు స్వీకరించగా ఇక ఆలయం బయటకు రాగానే వారి సన్మానాలు అందుకుంటూ తారక్ సందడి చేశారు. తారక్ జన్మదినం సందర్భంగా ఉజ్జయిని మహంకాళి అమ్మవారిని దర్శించుకోవడం జరిగిందని, అమ్మవారి దయతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకున్నట్లు తలసాని సాయి కిరణ్ యాదవ్ తెలియజేయగా వారి వెంట పూజా కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ డివిజన్ అధ్యక్షులు అత్తిలి శ్రీనివాస్ గౌడ్, నాయకులు జనార్దన్, చందు, అభిషేక్, రామ్మోహన్, ప్రకాష్, వెంకటేష్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
ఎప్పుడు బోర్డు ఎన్నికలు వచ్చినా 1వ వార్డులో విజయకేతన ఎగరవేస్తామని అంతటి సత్తా బీజేపీ పార్టీకే ఉందంటూ బీజేపీ 1వ వార్డు అధ్యక్షుడు జైపాల్ రాకేష్ స్పష్టం చేశారు. కంటోన్మెంట్ 1వ వార్డులో బీజేపీ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో భాగంగా ప్రధాని నరేంద్ర మోదీ చేస్తున్న అభివృద్ధితో వికసిత్ భారత్లో భాగంగా బాపూజీ నగర్ నల్లపోచమ్మ ఆలయం అంగన్వాడీ కేంద్రం వద్ద స్ట్రీట్ కార్నర్ మీటింగ్ నిర్వహించారు. కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ ద్వారా నరేంద్ర మోదీ అధ్యక్షతన సాగుతున్న అభివృద్ధిని తెలియజెప్పడంతో పాటు ప్రముఖులను పిలిచి సన్మానాలతో ముంచెత్తారు. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఆర్ఎస్ఎస్, బస్తీకుల సంఘాలు, అడ్వకేట్లు పాల్గొనగా పాల్గొన్న అతిథులను గౌరవంగా శాలువా కప్పి సన్మానించారు.
కార్యక్రమంలో ప్రముఖులు ఆర్ఎస్ఎస్ నుంచి కేశవ్, అడ్వకేట్ కుమారి రేఖ, మాదిగ సంఘం నాయకులు కొమరయ్య, వాల్మీకి సమాజ్ నాయకులు రాజ్ కుమార్, ప్రజా చైతన్య వేదిక నేషనల్ ప్రెసిడెంట్ శ్రీనివాసరావు, నల్లపోచమ్మ ఆలయ చైర్మన్ పుట్టి నరసింహ పాల్గొనగా పాల్గొన్న అతిథులను వార్డు అధ్యక్షుడు జయపాల్ రాకేష్ ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో బీజేపీ నాయకులు జట్టు శంకర్, ప్రేమ్ కుమార్, ఓం ప్రకాష్ యాదవ్, సునీల్ యాదవ్, అరవింద్, గోవింద్ రాజు యాదవ్, అనిత, తులసి, అంజన్ యాదవ్, శివరాజ్, శ్రీశైలం, అభిగన్యంతో పాటు పలువురు పాల్గొన్నారు.
కొనడానికి వస్తే ఆమెకి సలహా ఇచ్చాను, అక్కడికి వెళ్ళండి అమ్మా, నా పేరు చెప్పండి, విశ్వకర్మ అప్లికేషన్ పెట్టాను అని చెప్పాను. పెట్టింది, ట్రైనింగ్కి వెళ్ళింది. అతి త్వరలో ఆల్రెడీ విశ్వకర్మ మనం అప్లై చేసిన వాళ్ళకి మూడో విడత లోన్ కూడా కట్టుకుంటున్నారు. లక్ష.
వారి ప్రయత్నం ఆగలేదు. ఓవైపు ఎమ్మెల్యేను, మరోవైపు హైదరాబాద్ జిల్లా కలెక్టర్ను కలుస్తూ తమకు జరిగే నష్టాన్ని తెలియజేస్తూ నష్టపరిహారం ఎక్కువగా ఇప్పించాలంటూ వారు చేసుకున్న అభ్యర్థనను ఎమ్మెల్యే శ్రీ గణేష్ తో పాటు హైదరాబాద్ జిల్లా కలెక్టర్ సైతం సానుకూలంగా స్పందించడం పట్ల SC, ST, BC welfare association నాయకులు సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఎలివేటర్ కారిడార్లో భాగంగా పారడైజ్ నుండి డైరీ ఫామ్ రోడ్డు వరకు మార్గంలో ఉన్న పలు నిర్మాణాలను తొలగిస్తున్నారు. దీంతో సంజీవ్ నగర్ చిన్నతొకట ప్రాంతంలో ఉండే వారిపై తీవ్ర ప్రభావం పడనుంది. చిన్నతొకట ప్రాంతంలో నివసిస్తున్న వారు ఎక్కువగా పేదవారే. దీంతో అసోసియేషన్ సభ్యులు తమకు జరుగుతున్న నష్టాన్ని తెలియజేస్తూ ప్రభుత్వం నుండి ఎక్కువ మొత్తంలో నష్టపరిహారాన్ని అందించడంతో పాటు మరోచోట స్థలాన్ని ఇప్పించాలంటూ పలువురిని కలుస్తూ తమ విన్నపాలు చేసుకుంటూ అసోసియేషన్ సభ్యులు అశోక్ కుమార్, యాదవరావు, హరికృష్ణ, సిద్ధార్థ, రవీందర్, శ్రీధర్, ధనరాజ్, శ్యామ్ సుందర్, మధుసూదన్లు కలిసికట్టుగా పలువురిని కలుస్తూ వస్తున్నారు. గురువారం హైదరాబాద్ జిల్లా కలెక్టర్ అనుదీప్ దూరిశెట్టిని కలిసి నష్టపరిహారం ఎక్కువగా చెల్లించాలని చేయడంతో కలెక్టర్ సైతం సానుకూలంగా స్పందించడంతో తాము చేసిన ప్రయత్నానికి ఫలితం దక్కుతుందన్న నమ్మకం వారిలో నెలకొంది. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ సంజయ్ నగర్ వాసులకు అండగా నిలుస్తూ ప్రభుత్వం నుండి ఎక్కువ మొత్తంలో నష్టపరిహారం అందేలా చూస్తామని హామీ ఇచ్చారు. కలెక్టర్తో పాటు ఎమ్మెల్యే నుండి వచ్చిన సానుకూల స్పందన పట్ల డిఎం అశోక్ కుమార్ హర్షం వ్యక్తం చేశారు. ఎస్సీలు అత్యధికంగా ఉన్నందున ఆస్తులు కోల్పోతున్న వారికి మార్కెట్ రేటు కన్నా 4 రెట్లు అధికంగా పరిహారం ఇప్పించాలని, మరో చోట్ల ఇల్లు కట్టుకునేందుకు స్థలం చూపించాలని అసోసియేషన్ సభ్యులు వారికి వినతి పత్రాన్ని అందజేసినట్లు అశోక్ కుమార్ తెలిపారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు కేపీ శ్రీనివాస్ జన్మదిన వేడుకలు సందడిగా సాగాయి. కంటోన్మెంట్ 8వ వార్డుకు చెందిన కేపీ శ్రీనివాస్ టీడీపీలో సీనియర్ నాయకుడిగా కొనసాగుతున్నారు. TDP Malkajgiri parliament ad hoc committee సభ్యుడిగా కొనసాగుతున్న కేపీ శ్రీనివాస్ జన్మదిన వేడుకలను కంటోన్మెంట్ టీడీపీ సీనియర్ నాయకులు ఘనంగా నిర్వహించారు. టీడీపీ రాష్ట్ర నాయకురాలు గడ్డి పద్మావతి 8వ వార్డు ఆదర్శ్ నగర్లో కేపీ శ్రీనివాస్ జన్మదిన వేడుకలు జరిపారు. సీనియర్ నాయకులు BR Srinivas, Kattela Srinivas, Pandu, Sudarshan, KN Baburao, Hanumantharao, Vijay Kumar, SN Srinivas, ఆనంద్తో పాటు పలువురు పాల్గొని కేపీ శ్రీనివాస్ కు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపి సెలవుతో సత్కరించి వేడుకలను అట్టహాసంగా నిర్వహించారు. తనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి కేపీ శ్రీనివాస్ కృతజ్ఞతలు తెలిపారు.
డివిజన్ కార్పొరేటర్గా పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు కార్యక్రమాలు బీజేపీ నాయకురాలుగా కేంద్ర ప్రభుత్వ పథకాలు తెలియజేస్తూ బస్తీ పర్యటనలు, మహిళా నాయకురాలుగా మహావీర్ జయంతి వేడుకలు అన్నింటా నేనే అంటూ కార్పొరేటర్ గొంతం దీపికా నరేష్ రాత్రి పగలు తేడా లేకుండా పర్యటనలు చేపట్టి తన గుర్తింపును మరింతగా పదిలం చేసుకుంటున్నారు. బీజేపీ పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు 45వ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో భాగంగా మోండా మార్కెట్ కోనేరు స్ట్రీట్లో యాక్టివ్ మెంబర్షిప్ చేసిన కార్యకర్తలు ముఖ్య నేతలతో కలిసి మోడీ అందిస్తున్న సుపరిపాలనపై అవగాహన కల్పించారు. కార్యక్రమంలో Ambedkar Nagar youth president Shekhar, jeweller association member Dayaram, Gangaputra సంఘం మహిళా అధ్యక్షురాలు సంగీత, ఎస్బీఐ బ్యాంక్ ఎంప్లాయీ రామచందర్లు పాల్గొనగా వారిని ఘనంగా సన్మానించడంతో పాటు అనంతరం టైగర్ నరేంద్ర వర్ధంతిని పురస్కరించుకుని నివాళులర్పించారు. ఇక బీజేపీ నాయకురాలుగా జిల్లా అధ్యక్షుడు భరత్ గౌడ్తో కలిసి బూత్ నంబర్ 70లో బీజేపీ జెండా ఎగురవేసి బస్తీపాటా కార్యక్రమం చేపట్టారు. కేంద్ర ప్రభుత్వ పథకాలు ఇంటింటికి తీసుకెళ్లడంతో పాటు ఆలయాలు, స్కూళ్లు, ఆసుపత్రుల్లో స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో దయారాం, సురేష్, సత్యనారాయణ, డివిజన్ అధ్యక్షులు జిత్తు గుప్తా, ప్రశాంత్, బూత్ అధ్యక్షులు విశాల్, తిలక్, సతీష్, రవి, విజయ్, రాహుల్తో పాటు పలువురు పాల్గొనగా ఈ రోజు మహావీర్ జయంతి సందర్భంగా మోండా మార్కెట్లోని మహావీర్ భవనంలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి జయంతి వేడుకల్లో పాల్గొని మజ్జిగ పంపిణీని నిర్వహించారు.
6 గ్యారంటీలు అర్థవంతం. ఏ గ్యారంటీ ఎలా అమలు చేస్తున్నారో ఇంతవరకు వారికి క్లారిటీ లేదు. ప్రజలకిచ్చిన హామీలు నెరవేర్చలేకపోవడంతో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల నమ్మకాన్ని కోల్పోయింది. 10 ఏళ్లు పాలించిన బీఆర్ఎస్ పార్టీ కుటుంబ పాలనకు ప్రజలు తిరస్కరిస్తే కాంగ్రెస్ పార్టీ తీరుతో అప్పుడే విసుగు చెందారని, ఇక తెలంగాణలో రాబోయేది బీజేపీ ప్రభుత్వం అంటూ secunderabad కంటెస్టెంట్ ఎమ్మెల్యే మేకల సారంగపాణి స్పష్టం చేశారు. పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు బీజేపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలో భాగంగా బస్తీబాట కార్యక్రమాన్ని నిర్వహించారు. సీతాఫలమండి డివిజన్లో ఇన్ఛార్జీలు కుమారస్వామి, ఆకుల సంపత్, చోటా ప్రభు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం కొనసాగగా కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా జిల్లా ప్రధాన కార్యదర్శి మేకల సారంగపాణి, కనకట్ల హరి, నాగేశ్వరరెడ్డి, అంబల రాజేశ్వరరావు, నరేష్లు పాల్గొనగా వారి సారథ్యంలో సీతాఫలమండి డివిజన్లో పర్యటిస్తూ ప్రజా సమస్యలు తెలుసుకుంటూ బస్తీబాటను కొనసాగించారు. రామాలయంలో పూజలు నిర్వహించి ఆ భగవంతుని దయతో అంతా శుభమే జరిగి పార్టీ అధికారంలోకి రావాలని వేడుకొని పర్యటన కొనసాగించగా ప్రజలు తమ యాత్రకు బ్రహ్మరథం పడుతున్నారని, ఏ ఎన్నికలు వచ్చినా ఈసారి బీజేపీ ఎదురులేకుండా విజయం సాధిస్తుందన్న ధీమాను అతిథులు వ్యక్తం చేశారు. కార్యక్రమంలో ప్రభుగుప్తా, కుమారస్వామి, గణేష్, శ్రీనివాస్, శ్యామ్, కరుణాకర్, వెంకటేష్, రాజు, వినయ్తో పాటు పలువురు పాల్గొన్నారు. అసలు ఘట్టానికి సమయం ఆసన్నమైంది. 200 సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థానంలో శుక్రవారం మహా కుంభాభిషేకం పూజలు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. నగరం నలుమూలల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొననున్నారు. 18 నెలలుగా దర్శనానికి దూరంగా ఉన్న భక్తజనం శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థానంలో జరిగే మహా కుంభాభిషేక కార్యక్రమంలో పాల్గొని స్వామివారికి విశేష పూజలు నిర్వహించనున్నారు. శుక్రవారం జరిగే మహా కుంభాభిషేక పూజా కార్యక్రమాల ఏర్పాట్లను ఆలయ కార్యనిర్వహణాధికారి, దేవాలయ డెవలప్మెంట్ కమిటీ సభ్యులు పరిశీలించారు. భక్తుల రద్దీ అధికంగా ఉండడంతో పోలీసు అధికారుల ఏర్పాట్లపై సమీక్ష నిర్వహించారు. వేలాది మంది భక్తులు పాల్గొనడంతో ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా భక్తులకు పలు విధాలుగా ఏర్పాట్లు చేశారు. ఆలయం వద్ద ఏర్పాట్లను, క్యూ లైన్లను పోలీసు అధికారులు పరిశీలించారు. మహంకాళి ఏసీపీతో పాటు మార్కెట్ సీఐ ఏర్పాట్లను పరిశీలించి పలు సలహాలు, సూచనలు అందజేశారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారి మహాకుంభాభిషేక పూజా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆలయ development committee chairman Narsa Reddy, committee సభ్యులు మురళీ యాదవ్, తేజ్పాల్, నరేందర్ రెడ్డి, వంకా నరేష్, సురేష్ కుమార్, శ్రీనివాసరెడ్డి, వెంకటేష్, గోవిందన్, ఆంజనేయులు యాదవ్, మైసాని శేఖర్లు కోరారు. ఈ నెల 7వ తేదీ నుంచి జరుగుతున్న పూజా కార్యక్రమాలు అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందని చైర్మన్ నర్సారెడ్డి తెలిపారు.
వేద పండితుడు మంత్రాలు చదివారు. అమ్మవారి ఆశీర్వచనాలు అందించి అంతా శుభమే కలగాలంటూ దీవెనలు అందించగా కమిటీ సభ్యులు 9వ వార్షికోత్సవ వేడుకలకు హాజరు కావాలంటూ ఆ అమ్మవారి ఆలయంలో జరిగే విశిష్ట పూజా కార్యక్రమాలు తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ వివరించారు. secunderabad పార్సిగుట్టలోని శ్రీ బంగారు మైసమ్మ అమ్మవారి ఆలయం అత్యంత ప్రసిద్ధిగాంచిన ఆలయం కాగా దినదిన అభివృద్ధి చెందుతూ 9వ వార్షికోత్సవానికి చేరుకుంది. ఈ తరుణంలో కమిటీ సభ్యులు వేడుకలను అట్టహాసంగా నిర్వహించేందుకు సిద్ధం కాగా ఈ నెల 23వ తేదీన జరిగే వార్షికోత్సవ వేడుకల్లో భాగంగా అమ్మవారి కళ్యాణం, చండీ హోమంతో పాటు విశిష్ట పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించాలని నిర్ణయించారు. అమ్మవారి వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని జరిగే వేడుకల్లో భాగంగా ఆహ్వాన పత్రికలను అందించే పనిలో నిమగ్నం కాగా అసెంబ్లీ స్పీకర్ ప్రసాదరావుకు అందించి ఆలయంలో జరిగే పూజా కార్యక్రమాలను ఆలయ చైర్మన్ గుర్రం పవన్ కుమార్ గౌడ్ తెలియజేశారు. తప్పక హాజరవుతారంటూ ఆయన హామీ ఇవ్వగా ఆహ్వాన పత్రిక అందించిన వారిలో ధనశేఖర్, జగదీశ్వర్, శ్రీకాంత్, శైలేందర్, దేవేందర్, ఆలయ ప్రధాన అర్చకుడు శ్రీకాంత్తో పాటు పలువురు పాల్గొన్నారు. secunderabad మెట్టుగూడ డివిజన్ ఆదర్శ్ నగర్లో బీజేపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను అట్టహాసంగా పార్టీ శ్రేణులు నిర్వహించారు. పార్టీ జెండాను ఆవిష్కరించారు. హమాల్ బస్తీ హనుమాన్ దేవాలయంలో పూజలు నిర్వహించారు. బూత్ నెంబర్ 30, 31, 32ల పరిధిలో కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలపై అవగాహన కల్పిస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేసిన అభివృద్ధిని తెలియజేస్తూ బస్తీ బాట కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Disha committee member Sharada Mallesh, BJP assembly convener Kandadi Nageswara Reddy, జిల్లా అధికార ప్రతినిధి ప్రభు గుప్తాలు పాల్గొని ఇంటింటికి వెళ్లి కరపత్రాలను అందజేశారు. కేంద్ర ప్రభుత్వ పథకాలపై జోరుగా అవగాహన కల్పిస్తూ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లారు. కార్యక్రమంలో సీనియర్ నాయకులు అంజన్న, రవీందర్, రాజేష్, భూషణ్, శ్రీనివాస్, నీలం శ్రీనివాస్ ముదిరాజ్, సరోజ, మంజుల, రమేష్ కుమార్, గోపి, శ్రీనివాస్ ముదిరాజ్, రమేష్ ముదిరాజ్, నాగమల్లేశ్వరి, భానుమతితో పాటు పలువురు పాల్గొన్నారు. 20 సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న వారి కల నెరవేరింది. ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రత్యేక చొరవతో సంవత్సరాలుగా 1,15,00,000 రూపాయలతో సీసీ రోడ్లకు శంకుస్థాపన జరగటంతో ఆర్కేపురం శక్తినగర్ వాసుల కల నెరవేరింది. రోడ్డు పనులు ప్రారంభమవుతుండటంతో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను ఆర్కేపురం శక్తినగర్ వాసులు కలిసి శాల్వాతో సత్కరించి కృతజ్ఞతలను తెలియజేశారు. గత 20 సంవత్సరాలుగా రోడ్డు ఏర్పాటు కొరకు ఎన్నో ప్రయత్నాలు చేశామని, సంవత్సరాలు గడుస్తున్నా రోడ్డు మాత్రం వేయలేదని శక్తినగర్ కాలనీ వాసులు తెలిపారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రత్యేకంగా చొరవ తీసుకుని అటు జీహెచ్ఎంసీ అధికారులు, ఇటు బోర్డు అధికారులను సమన్వయపరిచి ఆర్కేపురం శక్తినగర్ వాసులకు 1,15,00,000 రూపాయలతో సీసీ రోడ్డు పనులను ప్రారంభించడం పట్ల ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు వారు కృతజ్ఞతలు తెలిపారు. పుష్పగుచ్చాలు అందజేసి శాల్వాతో సత్కరించి ఎమ్మెల్యే శ్రీ గణేష్ తో వారి ఆనందాన్ని పంచుకోవటం పట్ల శ్రీ గణేష్ సంతోషాన్ని వ్యక్తం చేశారు.
సార్ నాకు
మీరు వచ్చినాక మాకు రోడ్డు పడ్డదన్న, మాకు
చాలా వస్తాయి, ఇంకా వస్తాయి.
మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ను కంటోన్మెంట్ కంటెస్టెడ్ ఎమ్మెల్యే నివేదిత సాయన్న మర్యాదపూర్వకంగా కలిశారు. బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ వేడుకల్లో భాగంగా అన్ని చోట్ల ఏర్పాట్లు సిద్ధమవుతుండగా గ్రేటర్ నాయకుడిగా సమావేశాలు వ్యవహరిస్తున్న తలసాని మర్యాదపూర్వకంగా కలిసి నివేదిత చర్చించారు. రజతోత్సవాల ఏర్పాట్లు కాసేపు తలసానితో ముచ్చటించడంతో పాటు పార్టీని బలోపేతం చేసేలా కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుందంటూ తలసానికి వివరించారు. తలసానికి మర్యాదపూర్వకంగా మారేడుపల్లి నివాసంలో శాల్వ కప్పి సన్మానించడంతో పాటు తన వంతుగా చలో వరంగల్ విజయవంతంకు కృషి చేస్తానంటూ నివేదిత సాయన్న తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రఘురాం, గజ్జల గోపాల్, సంతోష్, మహేష్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
నియోజకవర్గాల వారీగా బీజేపీని బలోపేతం చేసేలా కార్యక్రమాలను పార్టీ శ్రేణులు నిర్వహిస్తున్నారు. ప్రతి ఇంటికి వెళ్లి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను తెలియజేస్తున్నారు. secunderabad నియోజకవర్గం అడ్డగుట్ట డివిజన్లో బస్తీలో చలో అభియాన్ కార్యక్రమం ఇన్ఛార్జ్ వెంకటేష్ ఆధ్వర్యంలో బీజేపీ అడ్డగుట్ట డివిజన్ అధ్యక్షురాలు గాజుల సౌందర్య సారథ్యంలో బస్తీబాటా కార్యక్రమాన్ని గురువారం నిర్వహించారు. సాయినగర్ వడ్డెర బస్తీలో బస్తీబాటా కార్యక్రమాన్ని నిర్వహించి ఇంటింటికి వెళ్లి బీజేపీ గడిచిన 11 సంవత్సరాల్లో సాధించిన విజయాలను తెలియజేస్తూ ప్రధానమంత్రి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలపై అవగాహన కల్పిస్తూ కరపత్రాలను అందజేశారు. స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని ముత్యాలమ్మ దేవాలయం వద్ద నిర్వహించి నేతాజీ సుభాష్ చంద్రబోస్ విగ్రహాన్ని నీటితో శుభ్రం చేశారు. అంగన్వాడీ స్కూల్లో ఆరోగ్య కేంద్రాన్ని సందర్శించి అక్కడి వివరాలను ఇన్ఛార్జి వెంకటేష్, డివిజన్ అధ్యక్షురాలు గాజుల సౌందర్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో కృష్ణ, నర్సింగరావు, వీరేశం, హంసరాజ్, వెంకటేష్, స్వామి, లక్ష్మణ్, ఉదయ్, శివాజీ, ప్రసాద్, శ్యామల, హేమలత, సమంత, శాంతాబాయ్, కళ్యాణ్, వసంతలతో పాటు పలువురు పాల్గొన్నారు. బస్తీబాట కార్యక్రమంలో తమ దృష్టికి వచ్చిన సమస్యలను సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్యల పరిష్కారానికి కృషి చేయనున్నట్లు డివిజన్ అధ్యక్షురాలు గాజుల సౌందర్య తెలిపారు.
సాధిద్దాం సుభాష్ చంద్రబోస్ గారి ఆశయాలను, సాధిద్దాం సుభాష్ చంద్రబోస్ గారి ఆశయాలను.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.